గ్రానైట్ కటింగ్ అండ్ పాలిషింగ్ పరిశ్రమలు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని మంత్రి Kollu Ravindra తెలిపారు. గ్రానైట్ కటింగ్ అండ్ పాలిషింగ్ యూనిట్ల అసోసియేషన్ ప్రతినిధులు మంత్రి రవీంద్రకు తమ సమస్యలు వివరించారు. అన్ని గ్రేడ్ల ముడి సరుకు కూడా ఒకే విధంగా సేనరేజ్ చెల్లించడం ఆర్థికంగా ఇబ్బంది కలుగుతుందని విన్నవించారు. ప్రభుత్వానికి కటింగ్ యూనిట్స్ నిర్వాహకులకు ఎలాంటి నష్టం లేకుండా చర్యలు తీసుకుంటామని మంత్రి రవీంద్ర తెలిపారు. సమ్మె కారణంగా ఫ్యాక్టరీలపై ఆధారపడిన కార్మికులు అవస్థలు పడతారని, తక్షణమే సమ్మె విరమించి పనులు ప్రారంభించాలని granite cutting and polishing unit యజమానులకు సూచించారు. ఫ్యాక్టరీలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల పరిష్కారం లక్ష్యంగా కమిటీని ఏర్పాటు చేశామన్నారు. ఈ కమిటీ అసోసియేషన్ ప్రతినిధులు, అధికారులతో చర్చించి వారం రోజుల్లో నివేదిక అందించాలని మంత్రి Kollu Ravindra ఆదేశించారు.
సార్, నెక్స్ట్ వచ్చేసరికి చీమకుర్తిలో మెటీరియల్ రికవరీ తక్కువ. ఇదొక పాయింట్, ఇదొక పాయింట్, ఈ రెండు పాయింట్.
సార్, పల్నాటికి దీనికి ఈక్వలైజర్.
సార్, మన స్టేట్ లో దొరికే చీపెస్ట్ మెటీరియల్ ఉండేది బాపట్ల డిస్టిక్ సార్. అన్నిటికంటే చీపెస్ట్ మెటీరియల్ మన బాపట్ల డిస్టిక్ లో దొరుకుతుంది సార్. శ్రీకాకుళంలో దొరికేది కాస్ట్లీ.